అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే ఒక కామెడీ కథ డేగ కళ్ళ బామ్మ, రచన అంగర వెంకట శివప్రసాదరావు గారు. మరి కథలోకి వెళ్దామా? ఎవడేవాడు? వీధిలోంచి వస్తున్న మనవరాలు సువర్ణను నిలదీసి అడిగింది వరండాలో కూర్చుని భగవద్గీత చదువుతున్న బామ్మ. ఎవడు? ఎదురు ప్రశ్న వేసింది సువర్ణ. అదేనే నిన్ను వీధి అవతల వదిలేసిన ప్రబుద్ధుడు అంటూ రెట్టించి అడిగింది బామ్మ. నువ్వు వరండాలో కూర్చుని భగవద్గీత చదువుతున్నావా లేక వీధిని పోయేవాళ్లను డేగ కళ్ళేసి చూస్తున్నావా? అడిగింది సువర్ణ. నేను రెండూ చేయగలనే, నాకు చత్వరం కూడా లేదు. ఇంతకీ వాడెవడో చెప్పనే చెప్పలేదు నువ్వు అడిగింది బామ్మ. చెప్పే కదా, నేనెవరితోటి రాలేదు, అదే నన్నెవరూ దిగబెట్టలేదు విసురుగా అని లోనకు వెళ్ళిపోయింది సువర్ణ. అమ్మ అమ్మ, దీనికి ఎంత పొగరు, అయినా దీన్ననేమిటి లాభం, దీని అమ్మా బాబులు అనాలి అని తనలో తనే సణుక్కుంది బామ్మ. చదువుతున్న భగవద్గీత పక్కన పెట్టి కుర్చీలోంచి లేవడానికి ప్రయత్నిస్తూ ఒరే వెంకటీ అని కొడుకుని కేకేసింది. లోనెక్కడో పనిలో ఉన్న కొడుకు వెంకట్రావు వెంటనే పలకలేదు. ఈ వెధ ఒకటి ఒట్టి దగులుబాజీ వెధవైపోయాడు. ఎంతసేపు ఆ పెళ్ళాం కొంగు పట్టుకుని తిరుగుతాడు ఆడంగి వెధవలాగా. ఇంటి పనులన్నీ వాడు నెత్తినేసుకుని అరవ చాకిరీ చేస్తాడు. అటు ఆఫీస్ పనితోటే సతమతమైపోతాడు కుర్రనాగన్న అంటూ సణుక్కుంది బామ్మ. అరగంట తర్వాత అంట్లు తోమిన చేతులు తుడుచుకుంటూ వీధి వరండాలకు వచ్చాడు వెంకట్రావు. ఏమిటి అలాగా ఆవు కేక పెట్టావు అంటూ. నాది గావు కేకలా ఉందిరా వెంకటి, ఆయన నిన్ననేమి లాభంలే, దాన్ని అనాలి, చొప్పనాద్ది, అది నీ వెనక నిలబడి నాటకాలాడుతుంది. అదన్నా ప్రతిదానికి నువ్వు వెర్రి వెంగళప్పలాగా తందాన తానా అంటూ బుర్రూపడం కాకపోతే నీకంటూ ఒక బుద్ధి ఏడిచింది ఏమిటి ఎప్పుడైనా సణిగింది బామ్మ. అవన్నీ ఎందుకే అమ్మ, ఇంతకి నన్నెందుకు గావు కేక అదే అదే పిలిచావు, ఏం కొంపలంటుకున్నాయి అని అడిగాడు వెంకట్రావు. నీ కొంపే అంటుకుంటుందిరా, నువ్వు ఒక దగులు బాజీవి, నీకంటూ ఒక ఆలోచన లేదు, నీ పెళ్ళాం ఎంత చెప్తే అంత. మళ్ళీ కోడల పురాణం అందుకుంది బామ్మ. అబ్బా, అయిన దానికి కాని దానికి దాన్ని ఎందుకే ఆడిపోసుకుంటావు అన్నాడు వెంకట్రావు. అదుగో అదుగో, పెళ్ళాన్నేమనకూడదు, దాని మీద ఈగ కూడా వాళ్ళనివ్వవు నువ్వు అంది బామ్మ. అది సరేగాని ఇంతకు నన్ను ఎందుకు పిలిచావే, చెప్పనేలేదు అడిగాడు వెంకట్రావు. ఆడపిల్లకి అంతలే చదువులొద్దురా వెంకటి అంటే విన్నావు కాదు అంది బామ్మ. నన్నెందుకు పిలిచావో చెప్పవే అంటే ఏమిటో మాట్లాడతావేమిటే విసుక్కున్నాడు వెంకట్రావు.
అదేరా నీ కూతురు సంగతే. నిక్షేపంగా పదో తరగతి అవగానే చదువు మానిపించేసి ఆ కుట్లు అల్లికలు నేర్పించేసి మంచి సంబంధం చూసి పెళ్లి చేసేయాల్సింది. అంతేగాని అది చదువుతానంటే గాడిదలాగా తల ఊపేసి అది ఎంతంటే అంతకి తందాన తానా అనేసి అమ్మా అలుపొచ్చి ఆగింది బామ్మ. అబ్బా మళ్ళీ మొదటికొచ్చావే అమ్మా, నన్నెందుకు పిలిచావో చెప్పనే లేదే మళ్ళీ విసుక్కున్నాడు వెంకట్రావు. చెప్తున్నా కదరా, నీ ముద్దులు కూతురు చదువు వెలగబడుతూ బయట తిరుగుతుంటే నువ్వు కానీ మీ ఆవిడ కానీ పట్టించుకోవట్లా అంది బామ్మ. సర్లే, చదువు అన్న తర్వాత కాలేజీకి వెళ్లకుండా ఎలాగే అడిగాడు వెంకట్రావు. అందరు ఆడపిల్లలు ఇలాగే తిరుగుతున్నారా? వాళ్ళ చదువులు వెలగబెడుతున్నారుగా. పక్కింటి పంకజం కూతురు గుమ్మం దిగితే తలదించుకుని కాలేజీకి వెళ్తుందిరా, మళ్ళీ ఇంటికి వచ్చాక తలెత్తుతుందట, ఆవిడే చెప్పింది అంది బామ్మ. ఇది కూడా అంతే కదే, నీకెందుకు వచ్చింది అనుమానం అడిగాడు వెంకట్రావు. ఇందాకిందాక అది బయట నుంచి ఇంట్లోకి వచ్చిందా? వాడెవడో గుమ్మం వరకు వచ్చి మరీ దిగబెట్టిల్లాడు. వాడెవడే అంటే తిక్క తిక్క సమాధానాలు చెప్తోంది నీ ముద్దుల కూతురు. పైగా నావి డేగ కళ్ళని విక్రిస్తోంది. చిన్నంతరం పెద్దంతరం లేకుండా పోయింది. మీ ఇద్దరి పెంపకం ఇలా తగలడింది మరి. దీనికి రేపొద్దున పెళ్ళైతే వాడిని ఒక ఆట ఆడించి పారేస్తుంది. అయినా అలా బయట తిరుగుడు చూస్తే ఎవడ్రా దీన్ని పెళ్ళాడేది అంటూ దబాయించి పారేసింది బామ్మ. అబ్బా నేను దాంతో మాట్లాడతాలేవే, నువ్వేం దాన్ని అడక్కో అన్నాడు వెంకట్రావు. నువ్వు అలాగే దాన్ని వెనకేసుకోకు, దాన్ని పిలిచి నా ఎదురుగా అడుగు వాడెవడని. రేపొద్దున జరగకూడనిది ఏదైనా జరిగితే నలుగురిలో నవ్వులు పాలైపోతాం మనం. అందుకే నీకు ముందుగా హెచ్చరిస్తున్నా. అయినా మన బంగారం మంచిదైతే మాత్రం ఏం లాభం? వాడెవడో కళ్ళబొల్లి కబుర్లు చెప్పి దీని బుట్టలో వేసుకుంటే. అయినా ఇదొక వెర్రి బాగుల్ది, ఎవరిని పడితే వాళ్ళని నమ్మేస్తుంది. అదంతా నా పోలిక కానీ తెగ మురిసిపోయేదాన్ని. అయినా నాకెందుకు, మీ కూతురు మీ ఇష్టం, మీరంతా ఏ గంగలో దూకితే నాకెందుకు, ఏదో వెదవముండా దాన్ని అంటూ తన గోడు వెళ్ళబోసుకుంది బామ్మ. నువ్వేం బెంగ పెట్టుకోకే అమ్మా, నేను దాన్ని పిలిచి అడుగుతా కదా. నువ్వు ప్రశాంతంగా భగవద్గీత ఏదో చదువుకో, వేళకింత దీని కృష్ణారామ అనుకుంటూ పడుకోవే, లేనిపోని ఆలోచనలు బుర్రలో పెట్టుకుని నీ ఆరోగ్యం పాడు చేసుకోకు అని తల్లిని మందలించాడు వెంకట్రావు. మంచి చెప్పిన వినా రోజులా ఇవి, పిల్ల తప్పు దోవ పడుతుందేమోనని ముందుగానే హెచ్చరిస్తున్నాను అంటూ సణుక్కుంది బామ్మ. అంతటితో ఆ రోజు తాత్కాలికంగా యుద్ధం ముగిసింది. వెంకట్రావు వెళ్ళి కూతుర్ని వాడెవడే అని అడగలేదు. అడిగుంటే ఈ కథ ఇక్కడతో ఆగిపోయి ఉండేది. ఆ మర్నాడు కూడా మళ్ళీ బామ్మ డేగ కళ్ళబడింది సువర్ణ కాలేజీ నుంచి వస్తూ. మీ నాన్న నిన్న నిన్ను నిలదీసి అడగలేదా అడిగింది బామ్మ సువర్ణని. ఏ విషయం అడిగింది సువర్ణ లోపలికొస్తూ. అదేనే, నువ్వు రోజు ఎవరితోనో వస్తున్నావు కదా ఆ విషయం అడిగింది బామ్మ.
అడగలేదే. అయినా ఆయనకిదే పనా ఏమిటి? నేను రోజు ఎలా వస్తే ఆయనకేమిటి అని ఎదురు ప్రశ్న వేసింది సువర్ణ. అవ్వ అవ్వ, నోటికి ఎంత మాట వస్తే అంత మాట అనేయటమే. కలికాలం బుద్ధులు కాకపోతే మా కాలంలో ఇలాంటివి లేవమ్మా, నోరు నొక్కుకుంటూ అంది బామ్మ. అయితే నోరు మూసుకుని కూర్చో, అంతేగాని అయిన దానికి కాని దానికి అనవసరంగా నోరు పారేసుకుని తగుదునమ్మా అని దూరిపోకు. ముసల్దానివి ముసల్దానిలా ఉండు, పడేసింది తిని పడుకో అని విసురుగా అనేసి లోనకెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన అంతటితో వదిలేలా సువర్ణ విసురుగా తల్లిదండ్రుల్ని వీధి వరండాలోకి తీసుకొచ్చింది. ఎందుకే అడుగుతున్నాడు వెంకట్రావు. విషయం అర్థం కాక చూస్తోంది అతని భార్య భార్గవి. ఈవేళ ఆ ముసల్దో నేనో తేలిపోవాలి. అసలు దాన్ని ఇక్కడి నుంచి దాని గదిలోకి వెళ్ళిపోయి కూర్చోమనండి. వీధి గుమ్మంలో కూర్చుని వచ్చే పోయే వాళ్ళని గమనిస్తూ కామెంట్లు కూడా చేస్తోంది. అయినా నా మానాన నేను కాలేజీకి వెళ్ళొస్తుంటే ఎవడో నా వెంటబడి నన్ను మన ఇంటి దాకా బండి మీద దిగబెడుతున్నాడని పితూరీలు చెప్తోంది అంది సువర్ణ. అయ్యో అయ్యో, పెద్ద అంతరం చిన్న అంతరం లేకుండా ఆవిడ్ని పట్టుకుని అది ఇది అని ఎలా పిలుస్తుందో. అయినా దాన్నేం లాభం లేదు, దానికంత చనువిచ్చిన మిమ్మల్ని అనాలి అని మొగుడు మీద విరుచుకుపడింది అతని భార్య భార్గవి. మధ్యన నేనేం చేశానే అన్నాడు వెంకట్రావు. మిమ్మల్ని కాక మరెవరిననాలి? టెన్త్ అయిపోగానే చదువు ఆపేయకుండా అది చదువుతాను అంటే సై, చదువుకు పంపడం తప్పు కదా, పై చదువుకు పంపడం అంటూ నిలదీసి అడిగింది భార్గవి. నువ్వు కూడా అప్పుడేం అనలేదు కదే, పెళ్ళిడికొచ్చిన పిల్ల కాదు కదా, దానికి చదువు వస్తుంది, ఏదో కాలక్షేపానికి చదువుతుందే గాని మనం పెళ్లి చేసేస్తే అది కాదంటుందా చెప్పు. ఈ ఏటితో దాని డిగ్రీ పూర్తయిపోతుంది కదా, పెళ్లి చేసి పంపేద్దాం, ఈ నాలుగు రోజులు ఊరుకోండి, అయినా అది ఎవరు వెంట తిరగట్లేదని చెప్తోంది కదా అన్నాడు వెంకట్రావు. అది తిరగట్లేదురా, రోజు కూడా దాని వెంట పడుతున్నాడు. ఈ మధ్యన చూస్తున్నా కదా, మొన్నొచ్చినోడు నిన్న రాలేదు, ఇవాళ మరోడు రాగానే అది ఫోన్ తీసి వాడు చెప్పింది తన ఫోన్లో రాసేసుకుంటుంది. పైగా నవ్వులొకటి. అది వాడి బండి మీద వెనక కూర్చుని వాడి భుజం మీద చెయ్యేసి కూర్చుని దిగుతున్నప్పుడు వాడి నడుం చుట్టూ చేతులేసి దిగటం కళ్ళారా చూశానురా వెంకటి అని చెప్పింది బామ్మ. అయ్యో అదే నువ్వు చూసింది, ఇంకా ఏమిటో అనుకున్నాను. వాళ్ళు దాని ఫ్రెండ్స్ కాదే అమ్మా, అది రోజు అద్దె బండి మీద వస్తోంది చెప్పాడు వెంకట్రావు. అద్దె బండి ఏమిట్రా, ఆటోనో ట్యాక్సీనో కాకుండా మోటార్ బండి ఏమిట్రా ఆశ్చర్యంగా అడిగింది బామ్మ. అవునే అమ్మా, ఈ మధ్యన కుర్రాళ్ళు ఉదయం చదువుకుంటూ పగలు రాత్రి బళ్ళ మీద మనుషుల్ని అద్దెకు తీసుకొస్తున్నారే, అవి కారు చౌక, ఆటోకి ట్యాక్సీకి బోలెడు పోయక్కర్లా అని విడమర్చి చెప్పాడు వెంకట్రావు. ముసిల్దానికి ఎంత చెప్పినా అర్థం కాదు, ఎవరితోనో లేచిపోతున్నట్టు గావు కేకలు పెడుతుంది అంది సువర్ణ. బామ్మకి ఇలాంటివి తెలియదు కదమ్మా, నువ్వు కూడా ఓపిగ్గా చెప్పి చూడవలసింది అని మందలించాడు వెంకట్రావు కూతుర్ని. తెలియనప్పుడు నోరు మూసుకుని కూర్చోవాలి కానీ వీధి వరండాలో కూర్చుని వచ్చే పోయే వాళ్ళ మీద అజమాయిషి ఏమిటట విసుక్కుంది సువర్ణ.
ఆవిడకి ర్యాపిడో మోటార్ బళ్ళ గురించి తెలియదు కదమ్మా అంటూ ముగించాడు వెంకట్రావు. అదండి ముసలామె ఆరాటం పోరాటం విన్నాం కదా. ఇంట్లో ఏ ముసలులైనా పాపం అలాగే మాట్లాడతారు. కాకపోతే అక్కడ జరుగుతున్న సిట్యుయేషన్ వేరు, ఈమెకు అర్థమైన సిట్యుయేషన్ వేరు, అంతే. సో ఈ హాస్యకథ ఇంతటితో సమాప్తం. నేను ఈ సిరీ ఈ కథని నేను ఎలాగైతే ఎలా చెప్పగలిగానో కొంచెం నా పట్ల కూడా కొంచెం రాయండి, కాస్త నేను కూడా ఆనందపడతాను. Thank you, thank you very much.